అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. ప్రస్తుతం మనం ఉమ్మడి నల్లగొండ జిల్లా యాదాద్రి భువనగిరి డిస్టిక్ బొమ్మల రామారం మండలం సోలిపేట గ్రామంలో ఉన్నాము. రైతు మామిళ్ళ నాగేష్ గారి దగ్గర ఈ తను సాగు చేస్తున్నటువంటి బెండ పంట ఎన్నేళ్ళగా సాగు చేస్తున్నారు, తన యొక్క వ్యవసాయ అనుభవము రంగంలో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందనే వివరాలు, పూర్తి వివరాలను తన మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి మహేష్ గారు.
మీరు ఇప్పుడు బెండ పంట వేశారు కదా, ఇది ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు?
అవును,
ఇది
అరెకరంలో విస్తీర్ణం.
అర ఎకరం విస్తీర్ణంలో వేసుకున్నారా? ఏ విత్తనాన్ని ఎంచుకున్నారు మీరు?
అనోకి
అనోకి విత్తనాన్ని ఎంచుకున్నారా? ఇది ఎంత పొలం? అరెకరానికి ఎన్ని ఎన్ని కిలోల విత్తనాలు వాడిరు?
కేజీన్నర విత్తనాలు వాడినాం.
కేజీన్నర విత్తనాలను. మొక్కకు మొక్కకు దూరం ఎంత విస్ గ్యాప్లో పెట్టుకున్నారు మీరు విత్తనాలను విత్తుకున్నారు?
ఆరు అంగుళాలు,
ఆరు అంగుళాల దూరం పెట్టుకున్నారా? ఈ యొక్క ఈ మధ్య కాలువలు చేసుకున్నారు కదా, ఈ కాలువకు కాలువకు మధ్యలో ఈ బోజలు చేసుకున్నారు కదా, అది ఎంత విస్తీర్ణం దూరంలో పెట్టుకున్నారు?
ఫీటున్నర.
ఫీట్న్నర. మీకు వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
ఐదు సంవత్సరాల అనుభవం ఉంది.
ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయ రంగంలోనే ఉన్నారంటారు. ఇంకోటి ఏంటంటే ఈ బెండ పంట వేశారు కదా, దీన్ని ఏ కాలంలో పెట్టుకుంటే మనకు సరైన రేటు, మద్దతు రేటు అనేది వస్తుంది అనుకుంటారు?
దసరాకు పెడితే మద్దతు రేటు ఉంటుంది.
దసరాలో విత్తుకోవాలా? దసరాలో పెట్టుకుంటే అది మనకు ఈ చలికాలం వరకు క్రాప్ అనేది వస్తుంటుంది అంటారు.
అవును,
మీరు ఇప్పుడు ఎన్నిసార్లు మీరు ఈ కోతను కోసారు? ఈ బెండ కోత ఎన్నిసార్లు కోసారు?
రెండు కోతలు కోసాం.
ఇప్పుడు సరైన ధరనే ఉందా మార్కెట్?
సరైన ధరనే ఉంది.
అయితే ఈ ఎట్లా విత్తుకోవాలి వ్యవసాయం, ఈ భూమిని ఎట్లా సేద్యం చేసుకోవాలి, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎట్లెట్లా చేసుకోవాలి, మీరు ఎట్లెట్లా చేసుకున్నారు, ఏ పద్ధతిలో చేసుకున్నారు, పూర్తి వివరాలు వివరిస్తారా?
మన సాలు వస్తేనేమో రెండు ట్రాక్టర్ ద్వారా సేకరిస్తాము. సాలు రా రాకపోయిన ఎడల అవి వాటర్ విడచడం జరిగింది. విడిచి దున్నుకోవాలి.
గట్టి పొలంలో సాలు రాకపోతే నీళ్ళు వదులుకొని దున్నుకున్నారు.
దున్నుకున్నాం. దున్నుకున్న తర్వాత ఒక వారం రోజులు అయినాక మళ్ళా దున్నడం జరిగింది. రొటవేటర్ వేసి బోజలు కొట్టుకొని విత్తనాలు పెట్టడం జరిగింది.
ఈ మీరు ఇందులో ఏమేమి మందులు వాడారు ఇంతకు ముందుకు? ఏమో యూరియా ఆగు ట్వంటీ ట్వంటీ వాడిరా?
ఓన్లీ ట్వంటీ ట్వంటీ వాడినాం.
మీ మీరు ఇప్పుడు దీనికి ఏమన్నా స్ప్రే చేసిరా?
చెట్టు పెరిగినాక
ఏమన్నా చీడపీడలు ఏమన్నా
స్ప్రేలు చేస్తూనే ఉన్నాం వారానికి ఒక పారి.
ఏమేమి స్ప్రేలు చేసిరు, ఏ ఏ రోగాలకు చేసిరు?
ముడత ముడతకు చేశాము. ఈ దోమకేమో హులాల మందు వాడినాము. ఈ ముడతకు దానికి సంబంధించి దేని దేనికి సంబంధించిన మందులు కొట్టుకున్నాం.
ఇప్పుడు ఈ బెండలలో ఎక్కువగా వచ్చే రోగాలు ఏంటో చెప్తగలుగుతారు మీకు తెలిసిన కాడికి?
ఈ చలికాలం ఈ బూడిది రోగం వస్తుంది. అట్లాగే ముడత బాగుంటుంది చలికాలంలో. పచ్చ తెగులు, పాము తెగులు అంటారు, అది బాగా వచ్చే అవకాశం ఉంది చలికాలంలో.
ఈ దోమ, పచ్చదోమ, గడ్డి దోమ అట్లాంటివి కూడా
బాగా ఎక్కువ వచ్చే అవకాశాలు చలికాలంలోనే ఉంటాయి.
ఇప్పుడు మీరు ఈ వ్యవ ఈ పొలం సేద్యం చేసుకునేటప్పుడు ఇందులో ఏమన్నా పశువుల పేడ కానీ అట్లాంటివి ఏమన్నా ఎరువులు వేసుకున్నారా?
వేసుకుంటాం వేసుకున్నాం. ఈ అరెకరంలో రెండు రెండు ట్రాక్టర్ల పెండ వేసినాం. వేసి మొక్క గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది మూడు నాలుగు నెలలు ఉంటుంది కాబట్టి దానికి ఎరువులు వేసాం.
ఇప్పుడు ఇలా మీరు ఈ బెండకాయలు తెంపుకునేటప్పుడు ఎవరైనా కూలోళ్ళని పెట్టుకోరా, మీరే ఇంట్లో చేసుకుంటారా?
మేము ఇంట్లో వేసుకుంటాం.
ఒకవేళ కూలోళ్ళు ఇలా కలుపు తీయడం కానీ అట్లాంటివన్నీ మీరే చేసుకుంటారు.
కలుపుకు పిలుస్తాము, వాళ్ళు వస్తారు, కలుపు తీసిపోతారు. ఇక మేము ఖాళీగా ఉంటాం కాబట్టి మేము కాయలు తెంపుకుంటాం.
మీ కలుపు కూలి వాళ్ళకు ఎంత ఇస్తారు మీరు కూలి?
ఇక్కడ మూడు వందలు ఉంది సోలిపేటలో.
మూడు వందలు ఇస్తారా? ఈ ఈ కాయలు తెంపుకున్న తర్వాత మీరు దగ్గరలో ఉన్న మార్కెట్లో మీరే స్వయంగా అమ్ముకుంటారా, లేకపోతే వేరే మార్కెట్కి తీసుకెళ్తారా? వేరే సైడ్?
మార్కెట్కి తీసుకెళ్తాం, వేరే దుకాణాల కాడ కాంటాల కాడ వేస్తాం. వాళ్ళ కమిషన్లు ఎంతో తీసుకొని వాళ్ళు అమ్మిస్తారు మాకు.
మీకు ఇప్పుడు కేజీ ఎట్లా వస్తుంది?
సిక్స్టీ రూపీస్ ఉండండి కే కేజీ.
కేజీ సిక్స్టీ రూపీస్ ఉందా? మీరు పెట్టిన దానికి లాభం అనిపిస్తుందా, నష్టం అనిపిస్తుందా ఇప్పుడున్న పరిస్థితులలో?
ఇప్పటికైతే ఇట్నే కొనసాగితే మాత్రం లాభమే ఉంటుంది. ఇక తక్కువ తక్కువ ధర అయితే కొంచెం గిట్టుబాటు ఉంటుంది. ఈ బెండ మీద బాగానే ఉంటుంది.
ఈ బెండ చెట్లు పెట్టి ఎన్ని నెలలు అవుతుంది మీరు పెట్టి ఇప్పుడు దాదాపుగా? ఈ మొక్క వయసు రెండు నెలలు అవుతుంది.
పెట్టి అరవై రోజులు అవుతుందండి, రెండు నెలలు అవుతుంది.
అరవై రోజులు రెండు నెలలు అవుతుంది.
అవును,
ఓకే. ఈ చలికాలానికి పంట యొక్క ఎట్లుంటుంది, దీని యొక్క వ్యవస్థ ఎట్లుంటుంది పంట
చాలా క్రిటికల్గా ఉంటుంది ఈ చలికాలము. ఈ బెండ కానీ ఏ ఇతర ఇతర పంటలు ఏది పెట్టుకున్నా కానీ క్రిటికల్ పొజిషన్ ఉంటుంది ఈ చలికాలం.
చలికాలంలో? కొంచెం
పూత రానికైనా ఇబ్బందే. మూ వారానికి మూడు మాటల మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేసినా కానీ ఈ దోమ మాత్రం అట్నే ఉంటుందండి.
ఇప్పుడు ఈ యొక్క ఈ పంటకి ఏమైనా బయట నుంచి అడవి పందుల బెడద అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? అది పంటకి
ఉన్నాయండి, ఉన్నాయి. ఇంతకుముందుకు ఉండే ఇక చుట్టుముట్టు బ్యారిగేషన్ కట్టుకోవడం జరిగింది. ఇక్కడ రాత్రిపూట పటాకులు అలాంటివి పేల్చడం జరిగింది.
ధ్వని శబ్దాలు వేల్చుకోవాలి.
ధ్వని శబ్దాలు పేల్చుకొని
దీనికి నిర్మూలించడానికి ఇంకేమైనా కొత్తగా రైతులు వ్యవసాయం చేసేటోళ్ళకు మీరు చెప్పే సూచనలు ఎట్లా వాటి నిర్మూలించాలంటే, అడవి పందుల బెడద నుంచి నిర్మూలించాలంటే మీ మాటలో?
చుట్టూ బ్యారిగేషన్ ఏదైనా క్లాతస్ ఉంటుంది కానీ బ్యారిగేషన్ కట్టుకోవాలి. అలాగే సౌండ్ సౌండ్ పొల్యూషన్ మైకులు గిట్లా ఎంచుకోవాలి.
ఓకే, లైట్ అట్లాంటివి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అంటారు.
కొంచెం నైట్ పూట ఇట్లా మనం వస్తే బాగుంటుంది. సౌండ్ శబ్దాలు గిట్లా వేస్తే కొంచెం రాని గిట్లా మనకి గిట్లా రైతులకు సేఫ్టీ.
ఓకే. ఇప్పుడు ఈ బెండ పంటకు మీరు ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ ఇస్తారు? అసలు డ్రిప్పా లేకపోతే కాలువలతోటేనా?
కాలువల ద్వారా ఇడుస్తాం వాటర్.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు వాటర్?
వన్ వీక్ ఒకసారి వదలడం జరుగుతుంది.
వారానికి ఒకసారి ఇస్తారు. అంటే ఇవి వాడుముఖం పడితే అంటే ఖచ్చితంగా వాటర్ ఇచ్చుకోవాలి, ఈ కాలువల ద్వారా ఇచ్చుకోవాలి.
అవును,
కాలువలు ఫిల్ అయినాయి అనుకో మరి నెక్స్ట్ ఇంకో కాలువ కట్టుకోవాలంటారు.
ఫిల్ అయినాక అంతే.
ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి ఈ కాయలు తెంపుకోవాలి?
డే బై డే ఇవాళ తెంపినామంటే రేపు కొని ఎల్లుండి తెంపాలి.
డే రెండు రోజులకు ఒకసారి తెంపుకోవాలి ఖచ్చితంగా.
అవును,
రెండు రోజులకు ఒకసారి తెంపకపోతే కాయలు సైజు పెరిగిపోతాయి, ముదిరిపోయే అవకాశం.
ముదిరిపోయే అవకాశం ఉంది.
మీకు ఇప్పుడు దాదాపుగా ఈ అర ఎకరం పొలంలో తెంపినప్పుడల్లా, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మీకు తెంపినప్పుడల్లా ఎన్ని కేజీలు వెళ్తున్నాయి మినిమం?
ఈ చలికాలం కాబట్టి క్రాప్ తక్కువనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎండాకాలం అయితే క్రాప్ ఎక్కువ వస్తుంది. పూత కానీ ఈ వెండ ఎండాకాలం మంచిగా ఉంటుంది, అప్పుడు రేటు ఉండదు. ఇప్పుడు చలికాలము కాయలు తక్కువ వెళ్తుంది, రేటు ఉంటాయి.
ఇప్పుడు మీరు ఈ విత్తనాలు విత్తుకునేటప్పుడు ఏమైనా విత్తన శుద్ధి అట్లాంటివి ఏమైనా చేసుకున్నారా? డైరెక్ట్ విత్తనాలు తెచ్చుకొని విత్తుకున్నారా?
డైరెక్ట్ విత్తనాలు తెచ్చే నాటుకున్నాం,
ఈ గడ్డి మందులు అట్లాంటివి ఏమైనా స్ప్రే చేసుకున్నారా?
స్ప్రే చేసుకున్నామండి.
ఈ కలుపు ఎన్ని రోజులకు ఒకసారి కలుపు తీస్తారు ఈ పంటలో?
పదిహేను రోజులకు పరి తీయవలసింది.
పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా కలుపు తీయాలి, లేకపోతే చెట్లు కలుపులు వెళ్ళిపోతాయండి.
కలుపులు వెళ్ళిపోతాయి.
ఓకే
ఆ గడ్డి నుండి ఇట్లా దోమలు, ఇదే కీటకనాశిని పురుగులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది గడ్డి తీయకుండా.
ఓకే. మీ అనుభవం ప్రకారము, ఈ ఐదు సంవత్సరాల అనుభవం ప్రకారము కొత్తగా నూతనంగా వ్యవసాయ రంగంలోకి రావాలనుకున్న యువత ఎవరైనా ఉంటే వాళ్ళకు మీరు చెప్పే సమాధానాలు, మీరు చెప్పే సూచనలు ఇంకేమైనా ఉంటే చెప్తారని అనుకుంటున్నాను.
ఈ ఇటువంటి వీడియోలు చూసి ఇట్లా తెలుసుకోవచ్చు. ఈ ఎట్లా సాగు భూమి ఎట్లా సాగు చేయాలో ఫస్ట్ నేర్చుకునే పద్ధతి సాగు చేయాలి. సాగు చేసినాక మన డ్రిప్ ఇరిగేషన్ తోటి ఇట్లా చేసుకునే వాళ్ళు, ఇట్లా కాలువలతోటి చేసుకునే వాళ్ళు, ఎట్లా ఏ విధంగానైతే మీకు బెనిఫిట్ అంటే అనుకూలంగా మీ అనుకూలం ఎట్లుంటే అట్లా ఇట్లా సాగు చేసుకోవచ్చు, చూసుకుంటూ చేసుకోవచ్చు. ఇంకా కొత్తగా రైతులు చేస్తే ఇంకా మంచిదేనా. ఇంత ఇంత మన కూరగాయలు పండించడం కానీ రైతులు ఇట్లా తక్కువ అవుతారు, చేసుకుంటే మంచిదే అని నేను సలహా ఇవ్వడం జరిగింది.
మాటలో చెప్పడం జరుగుతుంది. ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మీ మాటలో
ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకొని మీ ఇటువంటి వీడియోలు ఇట్లా మీకు సపోర్ట్ చేయగలరని మేము కోరుతున్నాం.
సపోర్ట్ చేస్తారని. ఓకే, నమస్కారం అండి. రైతు నాగేష్ గారు చెప్పారు కదా తన మాటలోనే, ఎవరైనా వినూత్నంగా యువత ఎవరైనా వ్యవసాయ రంగంలోకి రావాలంటే పూర్తి వివరాలు సేకరించడం జరిగింది.
నమస్కారం అండి.
బెండ పంటలోని మెలకువలు, జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తన మాటలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా చూసి మా ఛానల్ని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాము. మరియు మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు అందాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కన వచ్చినటువంటి గంట బిల్ను కొట్టండి. అదేవిధంగా మీ యొక్క అనుభవాలను కానీ మీ యొక్క ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మీ యొక్క అనుభవాలను మెన్షన్ చేయండి. ఉంటాను, నమస్కారం, thank you.